అందరూ ఇష్టపడే పండు sapota. ఈ sapota తినటానికి తీయగా అమృతంలా ఉంటుంది. sapota మన శరీరానికి కావలసిన దాదాపు అన్ని పోషక విలువలు కలిగి ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. మనకి నీరసంగా లేదా ఒత్తిడిలో ఉన్నప్పుడు రెండు లేదా మూడు సపోటాలు తినడం వల్ల నిమిషాల్లో శక్తి వచ్చి చాలా యాక్టివ్గా అవుతారు. ఇందులో ఉండే ఫ్రక్టోజ్ శరీరం త్వరగా శక్తి పుంజుకునేలా సహాయం చేస్తుంది. మలబద్ధకంతో బాధపడేవారు ఈ పండులో ఉండే పీచు పదార్థం వల్ల మల విసర్జన సాఫీగా జరిగేలా సహాయం చేస్తుంది. ఈ sapota పండు పాలీఫినోలిక్ అనే శక్తివంతమైన anti oxidant, anti viral, anti bacterial, anti parasitic అనే మంచి గుణాలను మెండుగా కలిగి ఉంది. ఇవి హానికరమైన సూక్ష్మజీవులు మన శరీరంలోకి ప్రవేశించకుండా పోరాడి మన శరీరాన్ని కాపాడుతాయి. ఎదిగే పిల్లలకు ఈ పండు తినిపించడం వల్ల అందులోని పొటాషియం, ఐరన్, నియాసిన్, ఫోలేట్ అనే పోషకాలు పిల్లలకు అందుతాయి. ఇవి వారి పెరుగుదలలో కీలక పాత్ర పోషిస్తాయి. sapota విత్తనాల పొడి ద్వారా మూత్రపిండాల్లో రాళ్లు కరిగిపోతాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. sapota పండులో విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. అదేవిధంగా ఇందులోని విటమిన్ సి హానికర ఫ్రీ రాడికల్స్ ను తొలగిస్తుంది. sapota తినటం వల్ల చర్మ రంగు కాంతివంతంగా అవుతుంది. ఇందులోని vitamin C, vitamin A, vitamin ఈలు చర్మానికి నిగారింపు తెస్తాయి. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. సపోటాలో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ ఉండటం వల్ల ఎముకలు గట్టిగా ఉండేలా చేస్తుంది. చుండ్రు సమస్య ఉన్నవారు రాత్రిపూట sapota గింజల్ని మెత్తగా ముద్దగా నూరి దానికి ఆముదం కలిపి తలకు రాసుకుని ఉదయాన్నే తలస్నానం చేస్తే శిరోజాలు మృదువుగా మారతాయి మరియు చుండ్రు సమస్య తగ్గుతుంది. sapota పళ్ళను తేనెలో కలిపి తింటే దాంపత్య జీవితంలో సమస్యలు అంటే శీఘ్రస్ఖలనం లాంటి సమస్యలు పోయి సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది. ఇక ఆ విషయంలో వెనుకడుగు వేయరు. సపోటాను తగిన మోతాదులో తినటం వల్ల గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది మరియు బాలింతలకు తల్లిపాలు పట్టడానికి ఈ సపోటాను తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.